యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం. సీయోను కొండ మీద బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరికనాదము చేయుడి, యెహోవా దినము వచ్చుచున్నదని అది సమీపమాయనని దేశ నివాసులందరూ వణుకుదురుగాక. స్తోత్రం దేవా, ఈ సమయంలో యొక్క వాక్యం ధ్యానిస్తుండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, జాగ్రత్తగా వినండి. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం. ఆ దినమున ఆ దినము అంధకారమయముగా ఉండును, మహాంధకారము కమ్మును, మేఘములను గాఢాంధకారమును ఆ దినమున కమ్మును. పర్వతముల మీద ఉదయకాంతి కనబడినట్లు అవి కనబడుచున్నవి. అవి బలమైనటువంటి యొక్క గొప్ప సమూహం. ఇంతకు ముందు అట్టిది పుట్టలేదు, ఇక మీదట తరతరములకు అవి పుట్టవు. అవి చచ్చిపోయిన తర్వాత తప్పించుకున్నదేది విడవబడక భూమి ఎడారి వలె పాడాయను. ఐదవ వచనం. రథములు ధ్వని చేయనట్లు కొయ్యకాలు అగ్నిలో కాల్చు ధ్వని చేయనట్లు యుద్ధమునకు సిద్ధమైనటువంటి శూరులు ధ్వని చేయనట్లు అవి పర్వత శిఖరముల మీద గంతులు వేయుచున్నవి. జాగ్రత్తగా గమనించాలి. వాటిని చూసి జనములు వేదన నొందుదురు, అందరి ముఖము తెల్లబారును. యోవేలు ప్రవక్త యెహోవా దినము అనగా ప్రభు దినమును గురించి మాట్లాడుతున్నాడు. దేవుని హెచ్చరిక స్పష్టంగా వినబడుతున్నది. విమోచనార్థమైనటువంటి వాగ్దానం దేవుని వద్ద నుండి వచ్చినట్లు ఈ యొక్క అధ్యాయంలో మనకి వివరించబడింది. గమనించాలి. యోవేలు ప్రవచనాలన్నీ కూడా యెహోవా దినం వైపే చూపుతూ ఉన్నాయి. దేవుడు దావీదుకు రాజ్యం వాగ్దానం చేశాడు. దావీదు తర్వాత వచ్చినటువంటి ప్రవక్తలు అదే రాజ్యాన్ని గురించి మాట్లాడారు. ఇక్కడ వెయ్యేండ్ల పరిపాలన ఈ భూమిపై వస్తుందని చెప్పి ప్రవక్తలు నిరీక్షించి ప్రవచించారు. అయితే యోవేలు ప్రవక్త ప్రవచన రచయితలలో మరి మొదటివాడు యెహోవా దినం గురించి యోవేలు ఎక్కువగా ప్రవచించాడు. యెహోవా దినమందు వెయ్యేండ్ల పాలన కూడా ఇమిడి ఉన్నదని గమనించాలి. ఈ వెయ్యేండ్ల ఏలుబడికి ముందు మహాశ్రమల కాలం వెయ్యేండ్ల పాలనలో ఏలుబడి చేసేది ప్రభువే. అయితే ఈ యొక్క రాజ్యము స్థాపనకు ముందు మహాశ్రమల కాలం ఉంటుంది. యోవేలు గ్రంథం రెండో అధ్యాయంలో అన్నటువంటి మరి ఆ ఈ యొక్క వివరాలు పొందుపరచబడ్డాయన్నమాట. గమనించాలి ప్రియులారా. ఈ దినము రాత్రితో మొదలవుతుంది, గమనించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మీరు గమనించినట్లయితే ఇక్కడ రోజు మనకి ఆదికాండం ఒకటో అధ్యాయంలో చదువుకున్నట్లయితే అస్తమయమును ఉదయం కలగా అంటున్నాడు దేవుడు. కాబట్టి ఈ దినము రాత్రితో మొదలవుతుంది, అనగా తీర్పుతో ఆరంభమవుతుంది. అప్పుడు ప్రభువు భూమిపైకి దిగి వస్తాడు, ఆయన తన రాజ్యాన్ని స్థాపిస్తాడు. నాలుగో వచనం రెండో వచనం చూసాం కదా, నానామమందు భయభక్తుల వారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలగజేస్తాయని చెప్పేసి మలాకి నాలుగు రెండులో మనం చదువుకుంటూ వస్తూ ఉన్నాం.
ఇక్కడ సీయోను పరిశుద్ధ పర్వతం అంటే యెరూషలేమే. సీయోను పరిశుద్ధ పర్వతం అంటే యెరూషలేమే. కాబట్టి ఇక్కడ ఈ బాకాను మీరెందుకు ఊదుచున్నారు గమనించాలి. ఈ బాకాను వాళ్ళు ఎందుకు ఊదుతున్నారు అంటే సంఖ్యాకాండంలో ఇజ్రాయేలీలు అరణ్య ప్రయాణంలో ముందుకు సాగవలసినటువంటి వచ్చినప్పుడు వాళ్ళు రెండు వెండి బూరలు సిద్ధం చేసి ఉంచుకోవాలని చెప్పి దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. చూద్దామా సంఖ్యాకాండం పదాధ్యాయం ఒకటి వచనం. యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చి, నీవు రెండు వెండి బూరలు చేయించుకొనుము. హల్లెలూయా. వారిని ప్రయాణంలో ముందుకు కదిలించడానికి, నడిపించడానికి ఈ వెండి బూరలు ఊదారనమాట. మొదట బూర మ్రోగటంతో అందరు కూడా సిద్ధపడాలి. అప్పుడు ఆ మేఘస్తంభం వారికి ముందు నడుస్తుందన్నమాట. ఇది గమనించదగ్గ విషయం. ఇక్కడ అప్పుడు ఆ గుడారం భాగాలను వేరుపరిచి ఆ ప్రయాణానికి సిద్ధమవుతారనమాట. అప్పుడే రెండవ బూర మోగుతుంది. అప్పుడు మోసే అహరోనులు ముందుకు నడవగా ఈ యొక్క యూదా గోత్రం వారి వెంట నడుస్తూ ఉంది. యెహోవా మందసం వారితో కూడా ఉంటుందన్నమాట. ఇది ప్రాసెస్. గుడారానికి నాలుగు వైపులా కూడా ఒక్కొక్క వైపు మూడు గోత్రాలు చెప్పిన మొత్తం పన్నెండు గోత్రాల వాళ్ళు మరి ఆ ఆ పర్యవేష్టించి ఉంటారు. ఒక్కొక్క విభాగం వరుస క్రమంలో కదులుతూ ఉంటుంది. ప్రకటన గ్రంథం బైబిల్లోకి చిట్ట చివరి గ్రంథం అని మనకు తెలుసు. అందులో తిరిగి ఈ బూరలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. బూరల సంఘానికి ఉద్దేశించబడినటువంటివి కావు. మొదటి తెస్సలోనిక నాలుగు పదహారులో ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగి వచ్చిన క్రీస్తునందుండు మృతులైన వారు మొదట లేతురు. గమనించాలి. ఇక్కడ బూర, కేక, శబ్దం అనేటువంటి మాటలు గుర్తించాలి. ఆయన స్వరమే బూర ధ్వని వంటిదనమాట. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి ఏడు బూరలు సంఘానికి సంబంధించినటువంటివి కావు. అవి ఇజ్రాయేలు జాతికి చెందినటువంటివి. అప్పటికే సంఘం ఎత్తబడి ఉంటుంది. ఆ ఇక్కడ అరణ్య ప్రయాణంలో కూడా ఏడు సార్లు బూరధ్వని వినిపిస్తుంది. సంఖ్యాకాండంలో బూరధ్వనులు ఏడు. ప్రతిసారి కూడా బూర మ్రోగునప్పుడు దానికి ఒక విశేషమైనటువంటి అర్థం ఉంటుందన్నమాట. ఇజ్రాయేలుకు దేవుడిచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి హెచ్చరికల మాట అవన్నీ కూడా. ఇక్కడ మనం చూసినట్లయితే సంఖ్యాకాండం పదిమూడులో ఊదువారు వాటిని ఊదునప్పుడు సమాజం ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం ఎదుట నీ యొద్ద కూడి రావలెను. అలాగే వారు ఒకటే ఊదిన ఎడల ఇజ్రాయేలీలు సమూహమునకు ముఖ్యమైనటువంటి ప్రధానులు నీ యొద్దకు కూడి రావలెను. మీరు రెండవ మారు ఆర్భాటంగా ఊదినప్పుడు దక్షిణ దిక్షిణ దిగినటువంటి సైన్యం సాగను వారు ప్రయాణమైపోయినప్పుడు ఆర్భాటంగా ఊదవలెను. చూసారా ఎలాగంటండి, ఆర్భాటంగా ఊదాలంటండి. అది అది ఒక విధమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక సిగ్నల్ లాంటిది అనమాట. కాబట్టి ఇక్కడ సంఖ్యాకాండం పదిహేడులో సమాజము కూర్చున్నప్పుడు ఊదవలను కానీ ఆర్భాటం చేయవలదు.
కాబట్టి ఇక్కడ మిమ్మల్ని బాధించి శత్రువుడికి విరోధంగా మీ దేశంలో యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ బోర్లు ఆర్భాటంగా ఊదవలనని సంఖ్యాకాండం పది తొమ్మిదిలో ఉన్నది. అప్పుడు మీ దేవుడి యెహోవా సన్నిధి మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి మీరు రక్షించబడతారు. యుద్ధ సమయంలో వాగ్దత్త భూమిలో బోరధ్వని వారిని యుద్ధానికి సిద్ధపరుస్తుంది. శత్రువుల గురించినటువంటి హెచ్చరిక మరి ఆ బోరం రోగుతుందన్నమాట. యోవేలు రెండు ఒకటిలో మీరు చూసినట్టు మీరు సీయోను కొండ మీద బాకా ఊదుడి. హల్లెలూయా. కాబట్టి ప్రభు తన సంఘాన్ని ఎత్తుకుని పోయిన తర్వాత ఇజ్రాయేల్ జాతితో ఆయనకు మరి కార్యక్రమం ఉన్నది. లోకమంతటా కూడా ఇజ్రాయేల్ పట్ల ఇతర దేవతలకు సారీ ఇతర జాతులకు ఉన్నటువంటి ఆ యొక్క వైఖరిని బట్టి దేవుడు కఠినమైనటువంటి చర్యలు ఆ తీసుకోబోతున్నాడు అని చెప్పి మనం గుర్తించాలి. ఇక్కడ మిడతల తెగులు, అస్సూరు సైన్యం, భవిష్యత్తులో రాబోయేటువంటి యెహోవా దినం, ఈ యొక్క అంశాలను ప్రవచిస్తున్నాడు యోవేలు గారు. యోవేలు ప్రవచనాలలో అనేకమైనటువంటి అంశాలు ఒకదానితో ఒకటి సంబంధ మరి సంబంధపరచబడి ఉన్నటువంటిగా మనం చూస్తూ ఉన్నాం. యోవేలు ప్రవక్త ఆ ప్రవచన యొక్క ధోరణి విలక్షణమైనటువంటిది. మిడతల బెడతతో మొదలయ్యి యెహోవా దినము రాకడ వైపునకు మన దృష్టిని సాగిస్తూ ఉన్నాడు, పొడిగిస్తూ ఉన్నాడు ఈ ప్రవక్త. కాబట్టి మహాశ్రమల కాలం, వెయ్యేండ్ల పరిపాలన కాలం అనేటువంటి అంశాలు కూడా అందులో ఉన్నాయని చెప్పి మీరు గుర్తించాలి. మిడతల తెగులుతో మొదలై అందులో నుండి మరి అస్సూరు సైన్యం రావడం అనేటువంటి అంశం వచ్చింది. ఉత్తర దిక్కు నుంచి వచ్చేటువంటి సైన్యం అనగా మిడతల దండు అస్సూరు సైన్యానికి పోల్చబడింది. అలాగే ఉత్తరం నుంచి దండెత్తి వచ్చేటువంటి సైన్యం అస్సూరు సైన్యమే. యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది అధ్యాయాలు మీరు చదివినట్లయితే ఉత్తర రాజ్యం అన్నప్పుడు అది రష్యా అని చెప్పి గ్రహించాలి. అది ఇజ్రాయేలుపై దండెత్తు దండెత్తుందని చెప్పి ప్రవచనం ఉంది. అది మహాశ్రమల కాలంలో చివరి అర్ధభాగం అన్నమాట. ఇక్కడ గమనించాలి, దినము అంటే ఇరవై నాలుగు గంటలను కాదు, దినము ఒక కాల విభాగము అని మీరు గుర్తించాలి. ఎందుకంటే రెండో కొరింథీ ఆరు రెండులో చూసినట్లయితే, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినము. ఇక్కడ దినము అంటే కృపాయుగం అంతా అని అర్థం వస్తుంది అనమాట. అయితే ప్రభు యొక్క దినం అని ప్రకటన గ్రంథంలో అన్నప్పుడు అది ఆదివారం అని చెప్పి మనం గ్రహించాలి, సందర్భాన్ని బట్టి గ్రహించాలన్నమాట. కాబట్టి ఇక్కడ మిగతా ప్రవక్తలు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించినా కానీ అందరి ప్రవచన సారం ఒక్కటే ఏకీభవిస్తుంది. గమనించాలి ప్రియులారా, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దినం అన్న చోట అన్ని చోట్ల ఒక్కరోజు అనేటువంటి ఒపీనియన్కి రాకుండా దాంట్లో ఉన్న అంతరార్థాన్ని మనం గ్రహించాలి. హల్లెలూయా. ఇక్కడ మహాశ్రమల కాలం అదే యెహోవా దినం, భయంకరమైనటువంటి దినం, ఎవరు ఎన్నడూ కని విని ఎరగని దినం. అది రాత్రితో ఆరంభమవుతుంది. మిడతల దండు వచ్చినప్పుడు అంతా కూడా దట్టమైనటువంటి చీకటి అనిపిస్తూ ఉంది. హల్లెలూయా.
అలాగే ఈ తెగులు రాకముందు ఆ దేశం ఏదేను వనం వలె ఉన్నది, సస్యశ్యామలమై కనిపించింది. మిడతల దండంతా కూడా తినివేసిన తర్వాత దేశం పాడు బీడైపోయింది, అగ్ని దహించేసినట్లే కనిపించింది. అంత నాశనం ధ్వంసం అయిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం మనం. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి నలుగురు అశ్వికులను తలపింపజేసేటువంటి దృశ్యం. అప్పుడు యుద్ధం, కరువు, మరణం అంతటా కూడా విలయతాండం చేస్తాయి. ఇది గమనించాలి ప్రియులారా. మొదటి విడత ప్రపంచ జనాభాలో నాలుగో భాగం, ఆ తర్వాత లోక జనాభాలో మూడో వంతు హతమైపోతారు. ఈ మిడతలు మరి గుర్రాలలాగా కనిపిస్తూ ఉన్నాయి. గుర్రాలు ఎండుగడ్డి మేస్తే ఈ మిడతలు పచ్చని పైరుని తినేస్తాయన్నమాట. తినేసాయి కూడా. అందరి ముఖములు వెలవెలబోతాయి. మిడతలు సైనికుల వలె వేగవంతంగా పరిగెడుతూ ఉన్నాయి. యోవేలు రెండు ఏళ్ళు చూసినట్టయితే బలాఢ్యులు పరిగెత్తినట్లు అవి పరిగెత్తుచున్నవి అని మనం రెండు ఏడులో యోవేలు రెండు ఏడులో మనం చూస్తూ ఉన్నాం. రే యోవేలు రెండు తొమ్మిదిలో పట్టణంలో నకముఖాల పరిగెత్తుచున్నవి, గోడల మీద ఎక్కి ఇండ్లలోకి చొరబడుచున్నవి. ఓకే, చూసారా? పదకొండవ వచనం, యెహోవా తన సైన్యములను నడిపించుచు ఉరుము వలె గర్జించుచున్నాడు. ఆయన దండు బహు గొప్పదై ఉన్నది, ఆయన ఆజ్ఞను నెరవేర్చినవి బలము గలవి. యెహోవా దినము బహు భయంకరము, దానికి తాళగలవాడెవడు అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. మిడతలకు రాజు లేడు, అయినా కానీ అవన్నీ కూడా పంక్తులు తీరి వెళ్తున్నాయండి. సామెతలు ముప్పై అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చూస్తూ ఉన్నాం మనం. వీళ్ళు గమనించాలి, ఈ మిడతలకు మరి రాజు అక్కరలేదు, నాయకుడు అవసరం లేదు. ప్రతి మిడత తన క్రమం తప్పదు. అవి దండులుగా ఏర్పడతాయి, దండెత్తుతాయి. మిడతల దండులు నాలుగు గొప్ప సైన్యాలుగా వచ్చి పడ్డాయి. ఇక్కడ ఆ తర్వాత దేశం మీదకి మరొక సైన్యం వస్తుంది, అది కూడా ఈ యొక్క మిడతల దండు లాంటిదే అని చెప్పి మీరు గమనించవలసినటువంటి విషయం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పిల్లలు గమనించాలి, ఐదవ దూత బోర ఊదినప్పుడు ఏమవుతుందంటే ఆకాశం నుంచి భూమి మీద రాలినట్టు ఒక నక్షత్రం చూచిదిని అని ప్రకటన తొమ్మిది ఒకటిలో యోహాను గారు చెప్తున్నటువంటి మాటలు మనం వింటూ ఉన్నాం. యోహాను తొమ్మిది రెండులో చూసినట్టయితే అతడు అగాధం తెరవగా పెద్ద గొనుముల నుండి లేచి పొగ వంటి పొగ, ఆ అగాధ జనం నుండి లేచిన ఆ అగాధ జనంలో పొగ చేత సూర్యుని వాయుమండలమున చీకటి కమ్మెను. తొమ్మిది మూడు ఆ పొగలో నుండి మిడతల భూమి మీదకు వచ్చెను, భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్లు వాటికి బలము ఇయ్యబడెను. మరియు నొసలయందు దేవుని ముద్రలేని మనుషులకే తప్ప భూమిపైనున్న గడ్డిగైనను ఏ మొక్కకైనను మరి ఏ వృక్షముకైనను హాని కలుగజేయకూడదని వారికి ఆజ్ఞ ఇయ్యబడెను. ప్రకటన తొమ్మిది నాలుగులో మనం చూస్తూ వచ్చినాం. ఈ మిడతలు మరి విచిత్రమైనటువంటివి. ఇవి పచ్చని పొలాల జోలికి పోవు, ఇవి మనుషులకు ఎటువంటి హాని కలిగించవు. నొసర్లపై దేవుని ముద్రలేని వారిని మాత్రం ఇవి ముట్టడిస్తూ ఉంటుంటాయి అన్నమాట. అప్పుడు ప్రజలు చావును కోరుకుంటారు. ప్రియులారా గమనించాలి. ప్రకటన తొమ్మిది ఐదులో చూసారు, వారిని చంపుటకు అధికారం ఇయ్యబడలేదు కానీ, చూసారా, చంపడానికి అధికారం లేదంటే. తొమ్మిది ఆరు ప్రకటన తొమ్మిది ఆరులో ఆ దినములలో మనుషులు మరణం వెతుకుతురు కానీ అది వారికి దొరకనే దొరకదంట. తొమ్మిదో ఏడో వచనం, ఆ మిడతల రూపంలో యుద్ధమునకు సిద్ధపరచబడినటువంటి గుర్రములు పోలి ఉన్నాయి.
చూసారా, బంగారం వలె మెరిసేటువంటి కిరీటం వంటి వాటి తలల మీద ఉండెను. వాటి ముఖంలో మనుష్య ముఖములు వంటి వంటండి. స్త్రీల తల వెంట్రుకలు వంటి వెంట్రుకలు వాటికి ఉండెను. వాటి పండ్లు సింహపు కోరల వలె ఉన్నాయి. ఈ మిడతలు ఎంతో విచిత్రమైనటువంటి మహాశ్రమల కాలంలో ఈ యొక్క మిడతలు మరీ విపరీతంగా చెలరేగుతాయి. గమనించాలి ప్రియులారా, ఈ యొక్క రచయితల కాలాలు వేరు వేరువేరుగా ఉన్నాయి. వీరు ఒకరినొకరు ఎరుగరు, అయినా కానీ వారి మాటల్లో పరస్పరమైనటువంటి వ్యాఘాతం ఎంత మాత్రమును లేదు. గమనించాలి ప్రియులారా. ఈ సందర్భంలో ఇక్కడ ఒక రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. బైబిల్ గ్రంథాల అన్నిటి కీలకం మత్తయి సువార్తలో ఉన్నదన్నమాట. మత్తయి సువార్త అర్థమైతే మనకు యోహాను సువార్త, ప్రకటన గ్రంథం అన్నీ కూడా అర్థమవుతాయి. గమనించాలి. ఈ బైబిల్ గ్రంథాలన్నిటికీ ఏంటంటే కీలకం మత్తయి సువార్తలో ఉందన్నమాట. ఈ చిన్న గ్రంథమైనటువంటి యోవేలు గ్రంథం యెహోవా దినమును గురించి చెప్పినంతగా మరే గ్రంథము చెప్పలేదు. అదే యోవేలు గ్రంథంలో ఉన్నటువంటి ప్రత్యేకత అన్నమాట. దేవునికి స్తోత్రం. ఈ యొక్క మిడతలు గోడల మీదకి ఎక్కి ఇండ్లలోకి చొరబడతాయి. యెహోవా దినం వైపునకు ఈ యొక్క ప్రవచనాలు మనందరినీ కూడా నడిపిస్తున్నాయి. భూమి కంపిస్తుంది, ఆకాశం తత్తరిల్లుతుంది, సూర్యచంద్ర నక్షత్రాలు మరి తేజోవిహీనలు అవుతూ ఉన్నారు. గమనించాలి ప్రియులారా. యోవేలు రెండు పదకొండులో యెహోవా దినం బహు భయంకరము, దానికి తాళగలవాడెవడు? మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై రెండులో చూసినట్టయితే ఆ దినములో తక్కువ చేయబడకపోయిన యెడల ఏ శరీరి తప్పించుకొనడు, ఏర్పరచబడిన వారి నిమిత్తం ఆ దినము తక్కువ చేయబడును. ఇక్కడ ఎవరు తప్పించుకోగలరు అనేటువంటి ప్రశ్నకు ప్రకటన గ్రంథంలో యోహానే జవాబు చెప్తూ ఉన్నాడు. యోహాను ప్రకటన గ్రంథం ఏడో ఒకటిలో భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలబడి ఉండి భూమి మీదనైనను సముద్రం మీదనైనను మరి ఏ చెట్టు మీదనైనా గాలి వీచకుండానట్లు భూమి యొక్క ఆ నాలుగు దిక్కుల వాయువులను పట్టుకొని యుండుట చూచితిని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించాలి ప్రియులారా, ఇక్కడ భక్తులు చెప్తున్న రెండు గుంపుల ప్రజలకు దేవుడు ముద్ర వేస్తాడు, వారికి క్షేమము భద్రత దేవుడు కల్పించాడు. దేవునికి స్తోత్రం. దేవుని యెహోవా దినము అది భయంకరమైన రోజు, మహాశ్రమలు, లోకానికి అంధకారమయం, చీకటి కాలం. గమనించాలి. యోవేలు గ్రంథంలో శిక్ష ప్రస్తావించబడింది. మిడతల దండు దృష్టాంతం బట్టి, మానవుల పాపాలను బట్టి ఎంతటి కఠోరమైనటువంటి శిక్ష రాబోతుందో మనం గ్రహించగలుగుతాం. శిక్ష భయంకరం, పాపం శిక్షించబడాలి. దేవుడు పాపం ఎంత మాత్రం కూడా సహించడు. ఆ ఊరు దినము ఆహారము, నీరు, కాపుదల, సంక్షేమం అనేటువంటి కరువైపోతాయి. దేవుడు లెక్క తేల్చేటువంటి రోజు ఆ రోజు త్వరలో వచ్చేస్తుంది. ప్రియులారా, ప్రియమైనటువంటి సహోదరి స్నేహితుల, ప్రతి విషయంలో నీవు దేవునికి లెక్క అప్పగించాలి. దేవునికి సంజాయితీ చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత నీది. దేవుణ్ణి కాదని మనం ఏమీ కూడా చేయలేము. ఆయన చెప్పేది వినాలి, అలాగానా చేయాలి మనమంతా కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మన జీవితాన్ని పరీక్షించే రోజు ఒకటి ఉందని ఎన్నటికీ కూడా మర్చిపోకూడదు. అయితే ఒక శుభవార్త, తన వద్దకు వచ్చి పశ్చాత్తాప్తులైనటువంటి వారిని ఆయన త్రోసివేయుడు, ఆయన ప్రేమను చూపిస్తాడు. దేవుడు తనతో సహవాసం సంబంధంలోనికి మనల్ని చేర్చుకుంటాడు. పశ్చాత్తాప్తులొకటికి దేవుని యొక్క క్షమాపణ లభిస్తుంది.
పశ్చాత్తాప్తులైనటువంటి వారికి మాత్రమే క్షమాపణ లభిస్తుంది. దేవుని వైపు తిరగాలి. దేవుని క్షమాపణ పాపికి ఏ విషయంలోనైనా సరే లభిస్తుంది. పాపి లేదా అవిధేయుడైన విశ్వాసి, దారి తప్పి తిరిగే కుమారులు కుమార్తెలు ఎప్పుడైనా సరే దేవుని వద్దకు రావచ్చును. రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు అని చెప్పి అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. మీ దేవుడని యెహోవా కరుణ వాత్సల్యం గలవాడును శాంతమూర్తియు అత్యంత కృప గలవాడునై ఉండి, పదమూడవ వచనంలో తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును కనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. హల్లెలూయా. పద్నాలుగో వచనం, ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణను మీకు దీవెనగా అనుగ్రహించును, అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించుడి, ప్రకటన చేయుడి. జనులను సమకూర్చుడి, సమాజ కూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపిడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకు బలిపీఠమునకును మధ్య నిలవబడి కన్నీరు విడుచుచు, యెహోవా నీ జనుల ఎడల జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయనట్లు వారిని అవమానమున కప్పగింపకుము, లేనిడల అన్యజనులు వారి దేవుడు ఏమైనందురు కదా అని వేడుకొనవలెను. ప్రియులు గమనించాలి, దేవుడు మనల్ని మనఃపూర్వకంగా తిరిగి రమ్మని చెప్తున్నాడు. తిరిగి రండి అంటే పశ్చాత్తాప్తులు అవ్వండి అని అర్థం అనమాట. మారు మనసు పొందండి అని అర్థం. మనసు మార్చుకోండి, ఇటు దేవుని వైపు తిరిగి రండి అని చెప్పి అర్థం అనమాట. పశ్చాత్తాప్తులైనటువంటి వారు కన్నీరు కారుస్తారు. కన్నీరు కార్చినంత మాత్రాన అది పశ్చాత్తాపం కాదు. కొందరు పశ్చాత్తాపం వల్ల ఉపవాసం ఉంటారు, కొందరు ఎంతో దుఃఖిస్తారు, కొందరు సంతాపాన్ని వెలుబుచ్చుతారు. అయితే నిజమైనటువంటి పశ్చాత్తాపం అనుభూతి లేకుండా కన్నీరు కార్చేటువంటి వారు ఎందరో ఉన్నారు. బట్టలు కాదు మీ హృదయాన్ని చింపుకోవాలి. పశ్చాత్తాపం బహిరంగ ప్రదర్శన కాదు, అది హృదయానుభూతి. హృదయాలు మరి యాజకులు బట్టలు చించుకోకూడదు, గమనించాలి. హృదయ శుద్ధి ఇక్కడ గమనించినట్లయితే ప్రియులరా, హృదయ పరివర్తన లేనటువంటి పశ్చాత్తాప ప్రకటన వేషధారణ మాత్రమే. దేవుని వైపునకు మరి మనస్ఫూర్తిగా తిరగటమే మారు మనస్సు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఈజిప్ట్లో ఇజ్రాయేలీలు ఉండగా దేవుడు తెగులు రానిచ్చాడు. ఏ విధంగానైనా సరే ఫరోలో పరివర్తన వస్తుందని చెప్పి దేవుడు ఆశించాడు. అయితే ఫరో మారలేదు ప్రియులరా, వింటున్నారా? ఫరో మారలేదు, అతని మనసు మరీ కఠినమైపోయింది. ఇక్కడ నినివేకు దేవుడు యోనాను పంపి వారికి నాశనం రాబోతుందని చెప్పి వారు మారు మనసు పొందాలని యోనా చేత దేవుడు చెప్పించాడు. నినివే వారు మారు మనసు పొందారు కనుక దేవుడు నినివే వారిని నాశనం చేయలేదు. దేవుడు ఆశించేది మారు మనసు అనమాట. ప్రజల పశ్చాత్తాపం చెందినప్పుడు చెందినందువలన దేవుని యొక్క శిక్ష వారిపైకి రాలేదు. కాబట్టి ఫలితం మారింది అని అర్థం అనమాట. దేవుడు కరుణా వాత్సల్యం కలిగినటువంటి వాడు, శాంతమూర్తి, అత్యంత కృప కలిగినటువంటి వాడు. ప్రజల పశ్చాత్తాపం చెందినప్పుడు పశ్చాత్తాపాన్ని బట్టి వారికి రావాల్సిన శిక్ష రాలేదు, దేవుని వారికి ప్రాప్తించింది. దేవుడు మారడు. మనుషుల్లో పరివర్తన బట్టి వారి యొక్క పట్ల ఫలితాలు మారతాయన్నమాట. ఫరో నాశనమయ్యాడు, నినివే వారు ఆశీర్వదించబడ్డారు. కారణం పశ్చాత్తాపం. దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప పడతాడా అంటే మానవ రీతిగా దానికి అర్థం చెప్పకూడదు. దేవుడు మారడు, మనిషి మాత్రమే మారాలి. పశ్చాత్తాప్తులను క్షమించే దేవుడు ఆయన కృప కలిగినటువంటి దేవుడు. ఇది సత్యాన్ని గ్రహించాలి. దేవుడు మారిపోయాడా, మనసు మార్చుకున్నాడా? నో, మనుషులు మనసు మారింది, అక్కడ దేవుడు మనసు మారలేదు. వింటున్నారా? మనిషిలో మార్పు సంభవించింది. మోసే ధర్మశాస్త్రం ప్రకారం వారు పశ్చాత్తాప్తులై ఆయా పండగ దినములను ఆచరించవలెను. ఒక పాపి తన పాపం నుంచి వైదొలగి దేవుని వైపు తిరగడం ఎంత ప్రాముఖ్యమో మరి ఇక్కడ చెప్పబడుతుందన్నమాట. అపోస్తలుల గారి పదహారు ముప్పై ఒకటిలో ప్రభుయేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు, రక్షించబడతారు. అదే ఒక పాపి చేయవలసింది, చేయదగినటువంటిది కూడా. ఒక పాపిగా మానవుడు రక్షణ కోసమైనటువంటి ఇంకేమీ చేయకూడదు. ఈ రోజున బాకా ఊదడము అంటే సువార్త ప్రకటించడం, ఏసే రక్షకుడిని ఎలుగెత్తి చాటడమే బాకానాదం. బాహిరమైనటువంటి ఆచారం మాత్రమే మానవుని పరివర్తన వ్యక్తం చేయలేవు అని గ్రహించాలి. గర్భిణీ స్త్రీ లోపల బిడ్డ ఉన్నందున ప్రసవ వేదన మనకు పడుతుంది. అలాగని చెప్పి ప్రసవ వేదనను నటించినందున లోపల బిడ్డ ఏర్పడదు. వింటున్నారా? ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే ప్రియులారా, మానవులు తమ సొంత పద్ధతుల్లో దేవుని వద్దకు రాలేరు. దేవుని పద్ధతిలోనే దేవుని వద్దకు రావాలి. యోహాను సువార్త పది తొమ్మిదిలో నేనే ద్వారము, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై, మరి లోపల ప్రవేశిస్తే రక్షించబడతాడు. లోపలికి పోవచ్చు, బయటకు వచ్చు, మేత మేయచు ఉందుడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వయోభేదం లేకుండా కూడా అందరూ రావాలి. కొత్తగా పెళ్ళైనటువంటి వారు వెంటనే దండులో చేరకూడదు. దంపతులు కలిసి ఉండాలి, ఆరాధనకు రావాలి. మన దేవుడు కుటుంబాల దేవుడు. యాజకుల పరిచారకులు కన్నీరు కారుస్తారు, దేవునిని వేడుకుంటారు. యోవేలు రెండు పదిహేడులో మనం చూసినట్లయితే అక్కడ అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయనట్లు వారిని అవమానమునకు అప్పగించుకోము, లేనిడల అన్యజనులు వారి దేవుడు ఏమైనా అందరు కదా అని చెప్పి అనుకుందురు. ప్రియులు గమనించాలి, దేవా మమ్మల్ని అవమానపరచకము, దేవా మమ్మల్ని అవమానమును అప్పగించవద్దు అని యాజకులు దీన మనస్కులైనటువంటి మరి దీన మనస్కులు దేవుని వేడుకుంటారు. యోవేలు ఇప్పుడు యెరూషలేములో ఉన్నాడు. యోవేలు దక్షిణ రాజ్యమైనటువంటి ఆ యొక్క యూదాకు ప్రవక్తగా మాట్లాడుతున్నాడు. యాజకులు ఎలా ప్రార్థన చేయవలనో యోవేలు వారికి నేర్పుతూ ఉన్నాడు.
రెండు పదిహేడు, అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయనట్లు వారిని అవమానమునకు అప్పగింపకము, లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమైనందరు కదని చెప్పి అంటున్నాడు. ఇక్కడ దేవుడు వారిని వాగ్దత్త భూమికి మోసే ద్వారా నడిపించాడు. అన్యుల వద్ద అన్యుల మధ్య వీరు తమ ప్రత్యేకతను కాపాడుకొనకపోతే మరి అగబాట్లు పాలవుతుంటుంటారనమాట. ఈ రోజున మనకు అమలులో ఉన్నటువంటి క్రీస్తునందు దేవుని కృప. ఈ రోజున దేవుని సంఘంలోనికి యూదుడని అన్యుడని ఎటువంటి భేదం లేకుండా యేసుక్రీస్తు ద్వారా రావాలన్నమాట. యోవేలు రెండు పదిహేనులో సియోనులో బాకా ఊదుడి, ఉపవాస దినం ప్రతిష్ఠించేది, వ్రత దినమును ప్రకటన చేయుడి, మీ దేవుడని యెహోవా కరుణ వాత్సల్యం గలవాడు, శాంతమూర్తి, అత్యంత కృప గలవాడునై ఉండి ఏం చేస్తున్నాడండి అయ్యా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ యొక్క సత్యాన్ని మనం గ్రహించాలన్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు మన కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క నిబంధన చేసినటువంటి వాడుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ యొక్క రెండవ అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు వచనాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సత్యాలను మనకి తెలియజేస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుడు మానవుడు కాదు, పశ్చాత్తాపపడడైనా ఎప్పటికీ కూడాను ఆయనే ద్వారం, ఆయన ద్వారానే మనం దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతాం. కాబట్టి దేవుడు మనల్ని అవమానానికి అప్పగించవద్దు అని చెప్పి ఇక్కడ యాజకులు చేసినటువంటి ప్రార్థనలో అద్భుతమైనటువంటి సత్యాలు దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఈ మనకి ఈ రోజున మనకు అమల్లో ఉన్నటువంటిది దేవుని కృపను గుర్తించాలన్నమాట. అన్యుడని ఏ భేదం లేకుండా అందరం కూడా రావాలన్నమాట. ప్రతి వారు కూడా దేవుని దగ్గరికి రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ తాను చేయనుద్దేశించిన కీడుని చేయక మాని అంటా ఉన్నాడు. అంటే దేవుడు కీడు చేసేవాడు మాత్రం కాదు. దేవుడు ఎంతైనా కూడా మరి నమ్మదగినటువంటి వాడు, దేవుడు ఎంతైనా కూడా గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ దేవునికి ఆయన ఆరాధనకు దూరం కాకూడదు, ఆశీర్వాదాలను కోల్పోకూడదు, ఆధ్యాత్మిక నష్టం తెచ్చిపెట్టుకోకూడదు మనం ఎప్పుడు కూడా. ఇక్కడ రెండు పదహారులో అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలేను. ప్రతి వారు కూడా యెహోవాకు పరిచర్య చేయ యాజకులు మంటపమునకు బలిపీఠం మధ్య నిలబడి కన్నీరు విడిచి యెహోవా నీ జనుల యొద్ద జాలి వేడుకొనెను. రెండు పదిహేడులో చూసారా? ఇక్కడ పశ్చాత్తాపపడి దేవుని వెతకుటలో నాయకులే ప్రజలకు మార్గం చూపాలి. మనం దేవుని సొత్తైన ప్రజలం అని చెప్పి ఇక్కడ మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. దేవుడు మనల్ని చేపట్టాడు, మనం ఆయన స్వకీయ జనము. ఈ సత్యాన్ని మర్చిపోకూడదు అనమాట. ఇక్కడ పరిశుద్ధుడు ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎంతో గొప్పది. మనల్ని బట్టి అన్యుల మధ్య దేవుని నామం మహింపరచబడాలి. సమయం ఉండగానే మనం ఆయన వైపు తిరగాలని చెప్పి దేవుడు కోరుతున్నాడు. కాలం గతించిపోతుంది, ఒకవైపు నాశనం ముంచుకొస్తుంది. పశ్చాత్తాపతులు అవ్వండి అని చెప్పి ప్రభు వారు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఈ రోజున ఇదే సందేశం మనం కూడా మనకు కూడా వర్తిస్తుంది.
మన జీవితాలకు ఇదే చివరి గడియ ఏమో. ఇప్పుడే దేవుని వైపు ప్రతి ఒక్కరూ తిరగాలి. దేవుని సమీపించడానికి ఎవ్వరికి కూడా ఎటువంటి అభ్యంతరం ఉండకూడదు. పశ్చాత్తాపం అనుభూతి ఈ యొక్క యాంత్రికమైనటువంటి మరి ప్రియులారా మతాచారాల ద్వారా పశ్చాత్తాపంను మనం నటించడం వేషధారణ అవుతుంది. అంతరంగంలో నుండి పశ్చాత్తాపం రావాలి, పరివర్తన కలగాలన్నమాట. ఇక్కడ పది మొదటి సమూయేలు పదహారు ఏడులో మనుషులు పై రూపం లక్ష్య పెడతారు కానీ యెహోవా హృదయం లక్ష్య పెడతాడు అంటండి. కాబట్టి మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం అంతా కూడా యేసు ప్రభు మరి అక్కడ వేషధారణ ఎంత అసహించుకుంటాడో అక్కడ వ్యక్తం చేయబడింది. ఇక్కడ మోయ సఖ్యం కానీ ఇరవై మూడు నాలుగులో మోయ సఖ్యం కానీ భారమైన బరువులు మనుషుల మీద పెట్టేసేసి మీరు వారి మీద పెట్టుదురు కానీ మీరు వేలుతోనైనా కూడా వాటిని కదిలింపనల్లరు, మీరందరూ ప్రవేశింపరు అంటూ ఉన్నాడు. ఇరవై మూడు ఇరవై మూడులో న్యాయము కనికరం విశ్వాసం విడిచిపెట్టేశారు, వాటిని మానకు వీటిని చేయాలని చెప్పి దేవుడు అక్కడ ఇరవై మూడు ఇరవై మూడులో చెప్తున్నటువంటి మాట విన్నాం. ఇరవై మూడు ఇరవై ఆరులో ఇరవై ఏడు వచ్చిన అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా అంట. ఇంక ఇరవై మూడు అధ్యాయం అంతా చదివితే దేవుడు చాలా అద్భుతమైన కార్యాలు చేస్తున్నాడు. ఇక్కడ ఇరవై ఎనిమిది ఇక్కడ వేషధారులు అంటే యేసు ప్రభు బొత్తిగా కట్టదనమాట. వేషధారులు అంటే అసలు ఆయన మన అంతరంగంలో పరిశుద్ధతే ముఖ్యమైన బహిరంగ ప్రదర్శన మాత్రమే అయితే అది మోసం. ప్రజలు హృదయపూర్వకంగా స్వచ్ఛందంగా దేవుని దగ్గరికి రావాలి. ప్రభు రాకడ సమీపమైంది, ఆయన ఎదుట ప్రతి మోకాలు వంగవలసింది. అయితే ఆ పని ఇప్పుడే చేస్తే మంచిది. ప్రతి నాలుక ఆయనే ప్రభు అని చెప్పి ఒప్పుకోవాలి. ఇక్కడ రెండో కొరింథీ ఆరు రెండులో ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. ఈ లోక రాజ్యాలన్నీ కూడా ఆయన రాజ్యమైపోయే మరి రోజు వస్తుంది. కనుక మన హృదయాలను చించుకొని ఉపవాసం ఉండవలను, దుఃఖించవలను, సంతాప దినం ఇది. ప్రియులు గమనించాలి, మన కృపామయుడు, కరుణామయుడు, సంపన్నుడు ఆయన ఊరికే కోపగించేటువంటి వాడు కాదు. ఆయన మన కన్నీటిని చూసి జాలిపడే దేవుడు, క్షమించే దేవుడు. కనుక ఆయన వద్దకు రావాలి. ప్రవక్త బోధిస్తూ ఉన్నాడు, రండి దేవుని దగ్గరికి అని చెప్పేసి ప్రతి వారు రావాలని చెప్పి బోధిస్తూ ఉన్నాడు. ఇక్కడ యోవేలు రెండు పదహారులు జనులు సమకూర్చుడి అంటా ఉన్నాడు. ఆయన తన ప్రజలని, ఇశ్రాయేలు ప్రజలు వచ్చి తమ పాదాల దగ్గర తమ పాపాలు ఒప్పుకుంటే ఆయన ఇక శిక్షించడు. దేవుడు వారిని క్షమిస్తాడు, ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఇశ్రాయేలీయులు పూర్తిగా వెనకబడిపోయారు, వారిని తిరిగి యథాస్థితికి రప్పించాలని చెప్పి దేవుని యొక్క కోరిక. ఈ అధ్యాయంలో మరి ఊదబడినటువంటి బాకా వారి దుఃఖమును పశ్చాత్తాపం సూచిస్తుంది. పాప ఒప్పుకోలు ఎంత అవసరమో ఆ బాకానాదం హెచ్చరిక ప్రజలకు గుర్తు చేస్తుంది అనమాట. నిజాయితీగా ప్రభు దగ్గర రావడానికి ఆయన ప్రజలు భయపడకూడదు. ఉన్న పాటును రావాలి. విరిగి నలిగినటువంటి హృదయాలతో దేవుని సన్నిధికి రావాలి. దేవుని దీర్ఘశాంతాన్ని కనికరాన్ని శోధించకూడదు. వారు దేవుని నామమును మహిమపరచాలి. అన్యజన ప్రియులు గమనించాలి, పాపం వల్ల దుష్ఫలితాల నుండి వారు తప్పించుకోవాలనేటువంటి దేవుని చిత్తం. కాబట్టి దేవుని యొక్క రాజ్యము మాటలతో కాదు శక్తితో ఉన్నది. రెండో మొదటి కొరింథీ నాలుగు ఇరవైలో మనం చదువుకుంటూ వచ్చినాం. దేవుని కృప చౌకబారు దినుసు కాదు. పశ్చాత్తాపం లేకుండా క్షమాపణ రానే రాదు. శిష్యత్వానికి వెల చెల్లించాలి. సిలువ లేకుండా కృప ఎలాంటిదో, ఎంతటి విలువ గలదో ప్రజలు గుర్తించలేరు.
కృపను చౌకబారు వస్తువుగా భావించే వారికి శ్రమ. యేసుక్రీస్తు ప్రభువారు పిలువు, ఆ పిలుపు వినగానే శిష్యులు తమ వలలను, తమ వ్యాపారాలను, తమ ధన సంపాదనను అంతా కూడా వదిలిపెట్టేసేసి ఆయనను స్వచ్ఛందంగా వెంబడించారు. యేసుక్రీస్తుని వెంబడించవలసిందిగా దేవుని కృప మనను హెచ్చరిస్తుంది, రమ్మని సైగ చేస్తుంది. కృప పాపమును ఖండిస్తుంది కనుక విలువ కలిగినటువంటిది. దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తుని ఇచ్చి వేసినప్పుడు అది ఎంతో విలువైనటువంటి కృప, అమూల్యమైనటువంటిది. ప్రియులు గమనించాలి, నీవు దేవుని చిత్తమును పూర్తిగా లోబడకపోతే ఆయన నీ ద్వారా ఎటువంటి ఘనకార్యాలు చేయలేడు. దేవుని నామాన్ని నీవు చేయవలసినటువంటి గొప్ప కార్యములు ఎన్నో ఉన్నాయి. అయితే నీవు నీ జీవితం ప్రభుకు సమర్పించుకోవాలి. ప్రభు యొక్క మహాదినం మనకి ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉండాలి. గతంలో ఎన్నో ఆశీర్వాదములు పోగొట్టుకున్నటువంటి దేవుని ప్రజలు తిరిగి దేవుని యొద్దకు వచ్చి దేవుని యొద్ద నుంచి పొందుకోగలనటువంటి నిరీక్షణ వారికి ఉన్నదనమాట. నష్టపోయిన పంటను తిరిగి దేవుడు ఇస్తానని చెప్తున్నాడు. మిడతల దండును యూదా రాజుని, యూదా జాతిని క్రమశిక్షణలో పెట్టడానికి దేవుడు పంపించాడు. అంతకంటే గొప్ప తీర్పు రాబోతుందని చెప్పి ముందుగానే పశ్చాత్తాప్తులు కావాల్సినటువంటిది అని చెప్పి యోవేలు దేవుని యోవేలు మూలంగా దేవుడు చెప్తున్నాడు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, బలపరచబడ్డారా? ఈ వాక్యం ద్వారా దేవుడు దీవించును గాక. ఆమేన్.